హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న ఆర్తి ఒక్కసారే, ఏంట్రా నువ్వు మాట్లాడేది? సాక్షి నిన్ను ప్రేమించడమేంటి అని కోపంగా అడుగుతుంది. అవును ఆర్తి, నిజానికి సాక్షి ప్రేమించింది ఆదిత్యను కాదు, నన్నే అంటాడు సంతోష్. హరిశ్చంద్ర ప్రసాద్, అరుణ్, శకుంతల, నిర్మలలు నివ్వెరబోయి చూస్తున్నారు. వెంటనే ఆర్తి, మరి అన్నయ్యతో సాక్షి జరిపిన ప్రేమాయణమంతా అని అయోమయంగా చూస్తుంది. ఇంకా అర్థం అవలేదా ఆర్తి నీకు? అదంతా వీళ్ళు నడిపిన నాటకం అంటాడు ఆదిత్య కోపంగా సంతోష్ వైపు చూసి. శకుంతల వెంటనే సంతోష్ దగ్గరకు వచ్చి ఏడుస్తూ, ఏం జరిగిందో చెప్పరా అంటుంది. చెబుతానాంటీ, మొత్తం చెబుతాను. నిజానికి సాక్షి అనే అమ్మాయి ఒక యాక్సిడెంట్లో మీకు పరిచయం అయ్యుండొచ్చు, కానీ నాకు మాత్రం ఆదిత్య అమెరికాలో ఉండగానే పరిచయం అయ్యింది. ఆ తర్వాత మా పరిచయం స్నేహంగా మారింది. కానీ ఆ స్నేహం స్నేహం దగ్గరే ఆగిపోలేదు. మమ్మల్ని ఆ స్నేహమే ప్రేమలోకి దించింది. ఆ ప్రేమ మా ఇద్దరి జీవితాల్లో ఎప్పుడూ ఎరుగని సంతోషాన్ని తీసుకొచ్చింది. ఇద్దరూ పీకల్లోతు ప్రేమలో మునిగిపోయాం. ఒకరిని విడిచి ఒకరు ఉండలేమని నిర్ణయించుకున్నాం. ఇక అప్పుడే మీతో మా ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసేసుకుందామనుకున్నాం. ఇంతలో ఒకరోజు ఆదిత్య అమెరికా నుండి వస్తున్నానని నాతో చెప్పడానికి వీడియో కాల్ చేశాడు. అప్పుడు సాక్షి కూడా నా పక్కనే ఉండి ఆదిత్యను కన్నార్పకుండా చూస్తుంది. కానీ ఆదిత్యకు సాక్షి కనపడకుండా జాగ్రత్త పడ్డాం. ఆదిత్య ఫోన్ పెట్టేసిన తర్వాత, ఆదిత్య చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు సంతోష్, ఎంతైనా యువరాజంటే యువరాజులానే ఉన్నాడులే అంది. నేను ప్రేమించిన అమ్మాయి నన్ను కాకుండా ఆదిత్యను బాగున్నానడం నాకేం నచ్చలేదు. ఆ అసూయతోనే, ఏ నేను మాత్రం యువరాజును కానా, యువరాజులా లేనా అని సాక్షి వైపు చూస్తూ అడిగాను. అదేంటి సంతోష్ అలా అమాయకంగా మాట్లాడుతున్నావు? ఆదిత్య పక్కన నుంచుంటే నిన్ను యువరాజులా ఉన్నామని ఎవరైనా అంటారా? నిన్ను ఎంత వాళ్ళింట్లో మనిషిలా చూస్తున్నా ఎప్పటికైనా నువ్వు పని మనిషి కొడుకువే తప్ప యువరాజు ఎలా అవుతావు అని ఒప్పుకోక తప్పని ఒక నిజాన్ని నాకు గుర్తు చేసి నన్ను ఆలోచనల సముద్రంలోకి నెట్టేసి సాక్షి ఇంటికెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రంతా సాక్షి మాటలే నా చెవుల్లో మారుమ్రోగాయి. మరునాడు మళ్ళీ సాక్షి నేను హోటల్లో కలుసుకున్నాం. నేనప్పుడు సాక్షితో ఇలా అన్నాను.
నిన్న మాత్రం నీ మాటలతో నా బుర్ర మొత్తం పాడు చేసేశావు సాక్షి. రాత్రి అసలు నిద్ర పడితే ఒట్టు అన్నాను. నీకే కాదు సంతోష్, నాకు కూడా పట్టలేదు అని సాక్షి అంది. నీకెందుకు పట్టలేదు? నన్నెప్పటికైనా అందరూ పని మనిషి కొడుకులానే చూస్తారన్న బాధలో నాకు పట్టలేదు. నీకెందుకు పట్టలేదు? కోపంగా అడిగాను. అవును మరి, నువ్వు పని మనిషి కొడుకువైతే నేను మహారాణి అవుతానా? నేను కూడా పని మనిషి కోడల్నే అవుతాను అంది చిరుకోపంగా. అవును, అది నిజమే కదా అన్న ఆలోచన నాలో మొదలైంది. కాసేపు మౌనంగా ఉండి, నీకు తెలిసే కదా సాక్షి నన్ను ప్రేమించావు, నా కోసం ఇప్పుడు పని మనిషి కోడలిగా ఇంట్లో అడుగు పెట్టలేవా ఏంటి అన్నాను. అవును సంతోష్, పెట్టలేను. ఎందుకంటే ఇప్పుడంటే ఆదిత్యకు పెళ్ళవ్వలేదు కాబట్టి పర్లేదు. ఒకవేళ ఆదిత్యకు కూడా పెళ్ళై తన భార్య కూడా ఆ ఇంట్లో ఉన్నప్పుడు నేను దాని ముందు పని మనిషిలానే ఉండాలి తప్ప ఆ ఇంట్లో ఆ అమ్మాయికి ఉన్న స్థానం నాకుండదు కదా. అలా నేను ఎప్పటికీ ఉండలేను సంతోష్ అని ఖచ్చితంగా చెప్పేసింది సాక్షి. అంటే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోనని చెబుతున్నావా? కోపంగా అడిగాను. తింగరి ముఖం, అలా అని నేను అన్నానా? ఆదిత్య ప్లేస్లో నువ్వు ఆ ఇంటికి వారసుడవైతే నిన్ను పెళ్లి చేసుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు అంది. సాక్షి, నువ్వు స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా అని అడిగాను. నేను స్పృహలోనే ఉన్నాను సంతోష్, నీకే నేనేం చెప్తున్నానో అర్థం కావట్లేదు అంది మళ్ళీ. నాకు నిజంగానే సాక్షి ఏం చెప్పాలనుకుందో అర్థం కాక, నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో నాకేం తెలుస్తుంది సాక్షి, నువ్వు ఎక్కువ నాంచకుండా సూటిగా చెప్పు. హరిశ్చంద్ర ప్రసాద్కి ఆదిత్య అనే వారసుడు లేకపోతే నువ్వే కదా ఆ సామ్రాజ్యాన్ని నడిపించేవాడివి అంది. నేనెందుకవుతాను? ఆర్తికి వచ్చే భర్త ఆ ఇంటికి వారసుడవుతాడు కానీ అన్నాను. ఎప్పటికీ హరిశ్చంద్ర ప్రసాద్ గారు అలా జరగనివ్వరు సంతోష్. ఎందుకంటే మీ నాన్న చేసిన త్యాగం అటువంటిది. నిన్ను నువ్వే ఎందుకు దిగజార్చుకుంటున్నావు? అసలు నిజానికి ఆదిత్య లేకపోయుంటే నువ్వు ఈ పాటికి హరిశ్చంద్ర ప్రసాద్ కొడుకుగా చలామణి అవ్వాలి. ఇప్పుడైనా పోయిందేమీ లేదు. మనం అనుకుంటే అలా అవ్వడం పెద్ద విషయమేమీ కాదు అని చాలా సులువుగా చెప్పేసింది సాక్షి.
ఏంటి సాక్షి నువ్వు మాట్లాడేది? అంటే ఇప్పుడు ఆదిత్యను చంపేయాలంటున్నావా ఏంటి అని ఆశ్చర్యపోతూ అడిగాను. అబ్బా, నీది ఇంత మట్టి బుర్ర అనుకోలేదు సంతోష్. కాస్త బుర్ర పెట్టి ఆలోచించు. ఆదిత్యను డైరెక్ట్గా చంపాల్సిన అవసరమేముంది? చనిపోయే పరిస్థితులు తీసుకురాగలిగితే చాలు, మన చేతులకు మట్టంటకుండా ఆ సామ్రాజ్యానికి వారసులమైపోవచ్చు అని సాక్షి చాలా భయంకరమైన ఆలోచనని నా ముందుంచింది. సాక్షి మాటలు నా బుర్రలోకి దూరేశాయి. నాలో కూడా అత్యాశను కలిగించాయి. కాసేపు ఇద్దరూ బాగా ఆలోచించుకున్నాక, మరిప్పుడు ఆదిత్యను తప్పించాలంటే మనమేం చెయ్యాలి అని అడిగాను. అప్పుడు సాక్షి ఇలా చెప్పుకొచ్చింది. నాకు ఒక మంచి ఉపాయం తట్టింది సంతోష్. దానిని మనం కరెక్ట్గా ఆచరిస్తే మనం అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. ఆ ఆలోచన ఏంటో తొందరగా చెప్పు అన్నాను కుతూహలాన్ని ఆపుకోలేక. చెబుతాను విను. ఇక ఇప్పటి నుంచి నువ్వెవరివో నేనెవరినో అన్నట్లు మనం ఉందాం. ఆదిత్య మూడు నెలల్లో ఇండియాకు వచ్చేస్తున్నానని చెప్పాడు కాబట్టి ఆదిత్యకు నేను ఒక కొత్త అమ్మాయిలా పరిచయం అయ్యి ఆదిత్యను మంచిదానిలా నమ్మించి ప్రేమలో పడేసి పెళ్లికి ఒప్పిస్తాను అని సాక్షి చెబుతుండగానే నేను కంగారుగా, సాక్షి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఆదిత్యను పెళ్లి చేసుకుంటే మరి నేనేమైపోవాలి అని అడిగాను. అబ్బా, పూర్తిగా విను సంతోష్. ఆదిత్యను పెళ్లికి ఒప్పించడం వరకే. ఆ తర్వాత అందరూ పెళ్లికి ఒప్పుకున్నాక పెళ్లి మూడు రోజులు ఉందనగా చనిపోతున్నట్లు ఒక లెటర్ రాసి పెట్టి ఎవరికీ చెప్పకుండా వేరే దేశం వెళ్ళిపోతాను. అప్పుడు ఆదిత్య జైలుకి అంకితమైపోతాడు అంది. నాకు ఒక్కసారే సాక్షి అమాయకత్వాన్ని చూసి నవ్వొచ్చింది. అప్పుడు నన్నెలా పెళ్లి చేసుకుంటావు? నువ్వు నేను ఎలా కలిసి బ్రతుకుతాం అని అడిగాను. నువ్వు కూడా కొన్నాళ్ళకి నా దగ్గరికి వచ్చేద్దువు గాని, ఇక్కడ వారసుడు ఉండడు కాబట్టి ఇక నువ్వే వారసుడివవుతావు. ఎన్ని తరాలు తిని కూర్చున్నా తరగనంత ఆస్తి మనదవుతుంది. అప్పుడు ఇండియాలోనే ఉండాల్సిన అవసరమేముంది? నువ్వు నేను అక్కడే ఉంటూ లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేద్దాం అని ఏవేవో చెప్పుకొచ్చింది. అయినా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయినంత మాత్రాన ఆదిత్యను అరెస్ట్ చేయడానికి పోలీసులు ఏమైనా అమాయకులా అని మళ్ళీ నా సందేహాన్ని బయటపెట్టాను. అప్పుడు సాక్షి నా దగ్గర ఉన్న పెన్ తీసుకుని టేబుల్ మీద ఉన్న బుక్లోంచి ఒక పేపర్ తీసుకుని ఏదో రాయడం మొదలుపెట్టింది. ఏం రాస్తుందా అన్నట్లు మౌనంగా చూస్తూ ఉన్నాను. ఇంతలో రాయడం పూర్తి చేసి ఆ పేపర్ నా చేతిలో పెట్టింది. అందులో ఏం రాసిందంటే, అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. నాకు ఆదిత్యతో పెళ్ళి ఇష్టం లేదు. ఆదిత్య తన డబ్బు పరపతితో నన్ను బ్లాక్మెయిల్ చేసి ఈ పెళ్ళికి ఒప్పించాడు తప్ప నేను నిజానికి ఆదిత్యను ప్రేమించలేదు. అందుకే చచ్చిపోవాలనుకుంటున్నాను. మీతో ఈ విషయం చెబితే మిమ్మల్ని కూడా చంపేస్తానంటున్నాడు. ఇష్టం లేని పెళ్లి చేసుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నాను. నా చావుకు మాత్రం ఆదిత్య కారణం అని రాసి ఇట్లు మీ సాక్షి అని సంతకం పెట్టింది. అది చదివిన నేను ఆ కాగితాన్ని మడచి అక్కడ పడేయడం మంచిది కాదని నా జేబులోనే పెట్టుకున్నాను. సాక్షి ఇవన్నీ జరిగే పనులేం కాదని ఎంత చెప్పినా అస్సలు నా మాట వినలేదు. తను చెప్పినట్లే చేయమని మంకు పట్టు పట్టుకుని కూర్చుంది. నాలో కూడా ఆస్తి దక్కించుకోవాలన్న అత్యాశ మొదలైంది. అసలంటూ మొదలు పెడితే ఇలా కాకపోయినా ఎలాగోలా ఆస్తిని చేజిక్కించుకోవచ్చు కదా అనుకున్నాను. ఇక ఆదిత్యను మోసం చేయడానికే ఇద్దరు సిద్ధపడ్డాము. కానీ అదంతా ఎవరికీ కాస్త కూడా అనుమానం రాకుండా ఒక పద్ధతిగా జరగాలని బాగా ఆలోచించి ఒక ప్లాన్ వేశాం. ఆ ప్లాన్లో భాగమే యాక్సిడెంట్ ద్వారా సాక్షి ఆదిత్యను కలవడం, ప్రేమించడం, పెళ్లికి ఒప్పించడం ఇవన్నీ కూడా మేము ఆడిన నాటకమే అని చెప్పడం ఆపేస్తాడు సంతోష్. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్, మరి అంతలా ప్రేమించిన సాక్షిని నువ్వెందుకు చంపాల్సొచ్చింది అంటారు. ఎందుకంటే సాక్షి వేసిన ప్లాన్ ఆదిత్యను మోసం చేయడానికి కాదు, నన్ను మోసం చేయడానికని తెలిసింది కాబట్టి. ఆదిత్యను పరిచయం చేసిన తర్వాత కొన్నాళ్ళు నాతో స్నేహంగానే ఉన్నా తర్వాత సాక్షి నాతో మాట్లాడడం తగ్గించేసింది. రాను రాను నన్ను మొత్తం మరిచిపోతున్నట్లు నాకు అర్థమైపోయింది. సాక్షి నన్ను మొత్తం దూరం పెట్టేసింది. ఆఖరికి నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం మానేసింది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే సాక్షి ఆదిత్యను పెళ్లి చేసుకోవడం కోసం నా ప్రేమను ఎరగా వాడుకుందని. ఇక ఆపుకోలేక ఒకరోజు సాక్షిని, ఏంటి సాక్షి నువ్వు చేస్తుందని అడిగాను. అప్పుడు సాక్షి, నిన్ను పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది సంతోష్, పని మనిషి కోడలన్న బిరుదు తప్ప. అదే ఆదిత్యను చేసుకుంటే ఆ హరిశ్చంద్ర ప్రసాద్ ఇంటి కోడలనైపోతాను కదా అని చాలా క్రూరంగా మాట్లాడింది. నేను అప్పుడే ఆ విషయం ఆదిత్యతో చెప్పేస్తానన్నాను. కానీ సాక్షి మాత్రం ఏమాత్రం బెదరలేదు. చెబితే చెప్పు, నాతో పాటు నిన్ను కూడా ఇంట్లోంచి గెంటేస్తారు అని బ్లాక్మెయిల్ మొదలుపెట్టింది. నన్నంతలా ప్రేమించినట్లు నటించి మోసం చేసిన ఆ సాక్షిని చంపేయాలని నిర్ణయించుకున్నాను. ఎలా చంపాలని ఆలోచిస్తుండగా నాకు సాక్షి రాసిన ఆ కాగితం గుర్తొచ్చి, ఆ కాగితంతోనే తన ప్రాణాలు తీద్దామని నిర్ణయించుకున్నాను. ఆ విధంగా ఆదిత్య పెళ్లి రోజు సాక్షికి ఇచ్చిన కూల్ డ్రింక్లో విషం కలిపి పంపించాను. అప్పుడే సాక్షికి ఫోన్ రావడం, తాను డోర్ వేసుకోవడం ఇవన్నీ కూడా నేను చేసిన ఏర్పాట్లే. తర్వాత డోర్ పగలగొట్టి మనం లోపలికి వెళ్ళాక మీరందరూ సాక్షి గురించి కంగారు పడుతుంటే నేను ఒక విషం సీసాను, అలాగే సాక్షి రాసిన ఉత్తరాన్ని ఆ రూమ్లో పెట్టేశాను. మీ ఎవరికీ అనుమానం రాకుండా పక్కన పడి ఉన్న సాక్షి ఫోన్ కూడా తీసి స్విచ్ ఆఫ్ చేసి నెమ్మదిగా నా జేబులో పెట్టేసుకున్నాను. ఆ ఉత్తరం దగ్గర నుంచి ఎక్కడా కూడా నా వేలిముద్రలు పడకుండా జాగ్రత్త పడ్డం వల్ల ఇప్పటి వరకు పోలీసులకు నా మీద అనుమానం రాకుండా చేయగలిగాను. కానీ నా దురదృష్టం కొలది ఇప్పుడు ఆదిత్యకు ఈ డైరీ దొరికింది అని మొత్తం పూసగుచ్చినట్లు చెప్పేస్తాడు సంతోష్. అందరూ సంతోష్ చేసిన దారుణాన్ని నమ్మలేక ఇంకా ఆశ్చర్యంలోనే ఉన్నారు. ఇంతలో ఆదిత్య, మరి అలేఖ్యను నన్ను ఎందుకు విడగొట్టడానికి ప్రయత్నించావు అంటాడు కోపంగా. ఎందుకంటే సాక్షి తర్వాత నా మనసుకు నచ్చిన అమ్మాయి అలేఖ్య కనుక. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ దురదృష్టం నన్ను వెంటాడింది. నీ కలలో వచ్చిన ఆ అమ్మాయే అలేఖ్య అని తెలిసి తట్టుకోలేకపోయాను. అలేఖ్య నా సొంతం కావాలనుకున్నాను. అందుకోసం అలేఖ్య మీద నీకు ఉన్నవి లేనివి కల్పించి చెప్పి ఎలాగైతే అలేఖ్యను నీ నుంచి విడగొట్టగలిగాను. కానీ నా దాన్ని చేసుకోకుండానే మీకు నిజం తెలిసిపోయింది అని చెబుతున్నాడు సంతోష్. ఆదిత్య ఒక్కసారే అలేఖ్యను తలచుకుంటూ బాధపడుతున్నాడు. కానీ అరుణ్ మాత్రం, నా చెల్లి జీవితాన్ని నాశనం చేయడమే కాకుండా అలేఖ్య గురించి చెడుగా ఆలోచిస్తావా? నీ వల్ల ఎన్నాళ్ళు ఎంతమంది నరకం అనుభవిస్తూ బ్రతుకుతున్నామో తెలుసా అని సంతోష్ని కొట్టడం మొదలుపెట్టాడు. హరిశ్చంద్ర ప్రసాద్ అరుణ్ణి అడ్డుకుని, ఆగు అరుణ్, నువ్వు వీడిని కొట్టి నీ స్థాయిని దిగజార్చుకోకు. ఈ ఇంటి దొంగను ఆధారాలతో సహా తీసుకెళ్లి పోలీసులకు అప్పచెబుదాం పదా అని సంతోష్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఆ ఆధారాలన్నీ కార్తికేయకు అప్పచెప్పేస్తారు. అలా సంతోష్ని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి వచ్చేసరికి బాగా లేట్ అవుతుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.